హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఎంత సంతోషంగా ఉన్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇండియా నుండి parcel వచ్చింది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నాకైతే ఇండియా నుండి మా ఇంట్లో parcel పంపించారండి. ఏమేమి ఉన్నాయో చూద్దాం రండి. ఎప్పుడు హ్యాపీగా ఉంటామో ఉండమో తెలియదు కానీ ఇండియా నుండి మాత్రం parcel వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. మీకేంటో కానీ నాకు మాత్రం చాలా ఎగ్జైటింగ్ ఉందండి. ఎందుకంటే ఇండియా నుండి parcel వస్తే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. రాక్ కడిమ ఒకటి పంపించారు, ఎందుకంటే ఇక్కడ హ్యూమిడిటీ వేడి చాలా గట్టిగా ఉంటుంది. ఆల్రెడీ నా చేతికి ఉంది, అది మా ఫ్రెండ్కి, అందుకే తెప్పించాను. parcel అయితే చాలా గట్టి చేశారు. నాకు మాత్రం డౌట్ వేస్తుంది, ఎందుకంటే మీద ఆయిల్ కనబడుతుంది లీక్ అయిపోయినట్టు.
ये सारे अच्छे से लीक हो गया लग रहा है। कुछ तो लीक हुआ है, कुछ तो लीक हुआ है।
क्या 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 लगा?
స్వీట్స్, ఇది బట్టలు,
ఈ parcel ఏంటో అనుకోకండి, ఈ parcel అయితే బనియన్లు తెప్పించాను.
क्या?
పచ్చడి, ఇది పచ్చడే, ఇది పచ్చడే,
మా ఇంట్లో అయితే 3 రకాల పచ్చళ్ళు పంపించారు. చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి, చేపల పచ్చడి అంటూ. మీరు అనుకోవచ్చు ఇవన్నీ ఇక్కడ దొరుకుతాయి కదా, మళ్ళీ నువ్వు ఇండియా నుండి స్పెషల్గా తెప్పించుకోవడం ఎందుకు అని. ఎంత ఇక్కడ దొరికినా సరే ప్రేమతో మన ఇంటికాడ నుండి పంపిస్తారు చూడండి, ఆ కిక్కే వేరండి. ఇంట్లో ఉన్నోడు మాత్రం మా చెల్లి అన్ని చేసి పెట్టేదండి, కానీ నేనే తినోడిని కాదు, బయటికి వెళ్ళి తినోడిని. ఇప్పుడు తెలుస్తుంది ఇంటి ఫుడ్ అంటే ఏంటో విలువ. ఎన్ని మాట్లాడినా సరే ఇంటి ఫుడ్ మాత్రం ఇంటి ఫుడ్ అనండి. ఈ బాధ ఎప్పుడు ఇంట్లో ఉన్నాడు మనకు తెలియదు. ఎప్పుడైతే బయట దేశం కానీ బయటకు కానీ వర్క్ అన్నాడు మగపిల్లడు వెళ్తాడు, అప్పుడే తెలుస్తుంది. నేనైతే కొద్ది కొద్ది పంపించమన్నా, వాళ్ళు మాత్రం ప్యాకింగ్ చేసి ప్యాకింగ్ చేసి పంపించారు మొత్తం. దీనికోసం కదా ఎంతవరకు వెయిట్ చేస్తుంది ఏంటో అనుకుంటున్నారా? పలాస అంటే జీడిపప్పు, జీడిపప్పు అంటే పలాస. అలాంటి జీడిపప్పు కోవా లేకపోతే ఎలా చెప్పండి?
పాండే,
parcel మొత్తం ఒక ఎత్తు అయితే నాకు మాత్రం ఆ పలాస జీడిపప్పు కోవా ఒక ఎత్తు, ఎందుకంటే అది చాలా టేస్ట్గా ఉంటుంది. పలాసలో జీడిపప్పు ఫేమస్ అని ఎవరెవరు తెలుసో కామెంట్ చేసింది. అలాగే ఈ వీడియో పలాస నుండి ఎవరెవరు చూస్తున్నారో వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఇదో వచ్చేసింది జీడిపప్పు కోవా. ఇది కూడా తక్కువ తెప్పించానండి, ఎందుకంటే మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత పాడవకూడదు కదా, పాడైపోద్దని భయంతో తక్కువ తెప్పించాను. అందుకే ఒక రోజులో తినేసాము.
మటన్ పచ్చడి, ఇది చికెన్, ఇది చేపలు, ఇది చూద్దాం. ఇదంటే సెంటు,
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇది ORS.
ఇవి బనియన్లు.
बिस्मिल्लाह कीजिए।
బ్లూటూత్.
कौन भाई का? किसका ब्लूटूथ है भैया? दो।
నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఈ వీడియో ఎలాగుందో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. మరి ఇలాంటి వీడియోలు ఎన్నో కావాలంటే తెలుసు కదా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెలాంటి వీడియోలు కావాలో కామెంట్ చేయండి. ఉంటా మరి, బాయ్.